శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వైశాఖ మాసంలో శుక్ల పక్షంలో చతుర్దశి తిథి నాడు సాయం సంధ్య వేళలో ఆవిర్భవించి దుష్ట రాక్షస సంహారం కావించాడు. అయితే ఇది బ్రహ్మ యొక్క సృష్టిలో లేని వింతైన రూపం. శిరోభాగమేమో సింహము, శరీర భాగమేమో మానవాకృతి. కారణమేమిటి అంటే హిరణ్యకశిపుడు బ్రహ్మదేవుని గురించి తపస్సు చేసినప్పుడు భూతేభ్య త్వద్విసృష్టేభ్య మృత్యుర్మాభూన్ మమ ప్రభో అన్నాడు. నీ సృష్టిలో లేనటువంటి వింతైన రూపంతో నాకు మరణం కలగాలి అంటే నీ సృష్టిలో ఉన్న ఏ రూపం చేత కూడా నాకు మరణం కలగకూడదు అని. గాలిం గుంభిని నగ్ని నంబువుల ఆకాశస్థలిన్ దిక్కులన్ రేలన్ ఘస్రములన్ తమఃప్రబల భూరిగ్రాహ రక్షో మృగ వ్యాళాదిత్య నరాది జంతు కలహ వ్యాప్తిన్ సమస్తాస్త్ర శస్త్రాళిన్ మృత్యువులేని జీవనము లోకాధీశ ఇప్పించవే అన్నాడు. ఏమి చేయాలైనా తన భక్తుడైనటువంటి ప్రహ్లాదుడేమో దేవుడు ఉన్నాడు, విష్ణుమూర్తి ఉన్నాడు, ఆయన సర్వవ్యాపకుడు, ఇందుగలడు అందు లేడు అని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెదకి చూచిన అందందే కలడు, దానవాగ్రణి వింటే అని తండ్రితో కేవలం 5 సంవత్సరాల పిల్లవాడు తండ్రితో పోరాటానికి దిగినాడు. అంతటా ఉన్నాడా చూపగలవా అని తండ్రి గద్దించినప్పుడు అంతటా ఉన్నాడు, లేడు అనే సందేహమే లేదు. కలడంబోది కలండు గాలి కలడాకాశంబునన్ దిక్కులన్ ఈ రకంగా తండ్రితో చెప్తే ఈ స్తంభంలో చూపగలవా అంటాడు. ఈ దుర్మార్గుడు ఎక్కడ ఎందులో చూపమంటాడు అని ఆ స్వామి నరసింహ రూపాన్ని, ఈ వింతైనటువంటి బ్రహ్మదేవుని సృష్టిలో లేని వింతైన రూపాన్ని ధరించి సృష్టిలోని సకల చరాచర ప్రాణులలో వస్తువులలో దాగి ఉన్నాడు. ఇక్కడ ఆ దుర్మార్గుడైనటువంటి హిరణ్యకశిపుడు తన సభలోని స్తంభాన్ని పిడికిలితో గట్టిగా చరచినప్పుడు అందులో నుండి ఈ వింతైన స్వరూపంతో స్వామి ఆవిర్భవించి దుష్ట రాక్షస సంహారం గావించినాడు. ఇది నిజంగా బ్రహ్మ సృష్టిలో లేనటువంటి వింతైన రూపము. అందుకే వేదాంత దేశికులు అనే ఒక మహాపండితులు అంటారు, స్థూణ పితామహ్యభూత్ అని. అచేతనమైనటువంటి స్తంభము మనకు ఆ నాయనమ్మ అయింది అని అంటారు. కారణం ఏంటి అంటే ఆ విష్ణుమూర్తి మనకు తండ్రి గనక, ఆయనకు జన్మనిచ్చింది గనక ఆ స్తంభం మనందరికీ నాయనమ్మట. కనుక సృష్టిలోని మిగిలిన ప్రాణులన్నీ ఆ నరసింహ రూపాన్ని తమలోనే దాచుకుంటే కేవలం స్తంభం మాత్రమే ఆ స్వామికి జన్మనిచ్చింది అని సారాంశం.
కాబట్టి ఈ రకంగా ఆ స్తంభంలో నుండి ఆవిర్భవించినటువంటి స్వామి దుష్ట రాక్షస సంహారాన్ని సాయంకాలం వేళలో ఎటూ కానటువంటి పరిస్థితిలో, ఇంటా బయట లేనటువంటి స్థితిలో గడప మీద కూర్చొని తన తొడలపై కూర్చుండబెట్టుకొని వాని వక్షస్థలాన్ని చీల్చి వాని సంహారం కావించినాడు. అనంతరం బ్రహ్మాది దేవతలు ఆయనను స్తుతించినప్పుడు, లక్ష్మీదేవి కూడా ఆయన దగ్గరికి వెళ్ళడానికి భయపడినప్పుడు బాల ప్రహ్లాదుడు ఆయనను ప్రార్థిస్తే ఆ ప్రహ్లాదుడిని దగ్గరికి తీసుకొని తన ఉగ్ర రూపాన్ని ఉపశమింపజేసి ఆ ప్రహ్లాదుని యొక్క శిరస్సును నిమిరి ఆయనకు కావలసినటువంటి వరాలను అనుగ్రహించి చివరికి బ్రహ్మదేవునితో అంటాడు, ఓ బ్రహ్మదేవా, ఇటువంటి దుష్ట రాక్షసులకు ఈ రకమైన వరాలను ఇక ముందు ఎప్పుడూ ఇవ్వకూడదు. అట్లా ఇచ్చినట్టయితే అది పాములకు పాలు పోసి పెంచినట్లే అవుతుంది. కనుక జాగ్రత్త సుమాని హెచ్చరించి ఆ క్షణంలోనే అంతర్హితుడైపోతాడు. కాబట్టి స్వామి ఎక్కువ కాలం నిలబడలేదు, ఉండలేదు. కనుక ఈ సందర్భంగా మనం స్వామి అవతరించినటువంటి తనియను అనుసంధానం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. వృషభే స్వాతి నక్షత్రే చతుర్దశ్యాం శుభే దినే సంధ్యాకాలేన సంయుక్తో స్తంభోద్భూతో నృకేసరి. వృషభే స్వాతి నక్షత్రే చతుర్దశ్యాం శుభే దినే సంధ్యాకాలేన సంయుక్తో స్తంభోద్భూతో నృకేసరి. ఇటువంటి నరసింహస్వామి యావత్ భారతదేశంలోనూ మన తెలుగు రాష్ట్రాలలోనూ యాదగిరిగుట్ట, ధర్మపురి, సింహాచలం, అహోబిలం మొదలైనటువంటి అనేక పుణ్యక్షేత్రాలలో వెలసి భక్తుల యొక్క మొక్కులను అందుకుంటున్నాడు, భక్తుల చేత ప్రార్థింపబడుతున్నాడు. ఇటువంటి నరసింహస్వామి మనందరినీ చల్లగా కాపాడునుగాక. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. స్వస్తి. లోకాః సమస్తాః సుఖినో భవంతు.